నమస్తే అండి, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేను మీ రూప. ఈరోజు వీడియో వచ్చి చాలా రోజుల నుంచి చీరాల అయితే వెళ్దామని అనుకున్నామండి, కానీ కుదరలేదు. ఈ వ్యవసాయం పనులు ఇవే మాకు సరిపోతున్నాయి. సో ఫైనల్గా అయితే డ్వాక్రా డబ్బులు అయితే కడదామని బ్యాంక్ అయితే మా వారు బయలుదేరారు. తనతో పాటు ఇంకా మేము కూడా బయలుదేరాము. మళ్ళీ అన్నిసార్లు చీరాల వెళ్ళాలంటే కొంచెం కష్టం. పనిలో పనిగా అన్నీ ఒకేసారి అయిపోతాయని అయితే మేము కరెక్ట్గా 12ంటికి బయలుదేరాము. బాగా అప్పటికే ఎండ. కరెక్ట్గా మేము వెళ్ళి మనీ డిపాజిట్ చేసాము. సో అప్పటికైతే వాళ్ళకి భోజనానికి అయితే టైం అయిపోయింది. ఏమాత్రం ఆలస్యమైనా సరే ఇంకా 2:30 వరకు వెయిట్ చేయాల్సి వచ్చేది. సో డబ్బులు అయితే కట్టేసిన తర్వాత చీరాల అయితే వచ్చేసామండి. చీరాల ఎంట్రన్స్లోనే మనకి సురేష్ మహల్ అనే సినిమా హాల్ అయితే కనిపించింది. చాలా పెద్దది. ఈ సినిమా హాల్ పక్క నుంచే వెళ్ళామంటే మాత్రం మనం మెయిన్ సెంటర్కి అయితే వెళ్తామండి. అక్కడి నుంచి మనకి ఏ బజార్లు ఆ బజార్లు సపరేట్ సపరేట్గా, అంటే ప్రతిదీ కూడా అమ్మే వస్తువులు సామాన్లు దేనికి వాటికి సపరేట్గా ఉంటాయి. అలానే మేమైతే వెళ్ళగానే ఫస్ట్ అయితే మొత్తం కూడా ఒకసారి అలా బండి మీద అయితే తిరిగాము. ఎక్కడికి వెళ్ళాలని ముందుగా అయితే ఆలోచించుకుని ఆ తర్వాత అయితే బయలుదేరాము. బాగా ఎండగా ఉండడంతో అసలు జనాలు ఏమీ పెద్దగా లేరు. సాయంత్రం మేము రిటర్న్ వెళ్ళేసరికి మాత్రం రోడ్డు నిండా జనాలే కనిపిస్తున్నారు. ఎండకి ఎవరు అసలు బయటికి రావటం లేదు అనుకుంటా, కానీ ఈ ఎండలు మాత్రం మామూలుగా లేవు. మేమే అసలు అల్లాడిపోయాము. మధ్యాహ్నం 2ంటికి బయలుదేరి వద్దాం అనుకున్నాము. కాకపోతే పొద్దున్న నీళ్ళపాత్రలు అన్నీ పెట్టుకునేసరికి మాకు 12 అయింది. ఇంకా సాయంత్రం అయితే వాతావరణం ఎలా ఉండిద్దా అని చెప్పి మేము అంత ఎండలో కూడా బయలుదేరి వచ్చేసాము. ఇక్కడైతే మాత్రం ఇదిగోండి తినే కానీ అన్నీ కూడా ఇలా రోడ్డుకి మధ్యలో పెట్టి అయితే అమ్ముతుంటారు. అలానే ఇటు సైడ్ బుట్టలు కానీ పీటలు, కుండలు, మట్టి కుండలు ఇవన్నీ కూడా ఇటు సైడ్ అయితే అమ్ముతూ ఉంటారు. ఇక్కడ సాయంత్రం టైంలో అయితే పూలు ఎక్కువగా అమ్ముతారండి. అలానే మనకి ఇటు సైడు వచ్చి ఇక్కడ నెహ్రూ కూరగాయల మార్కెట్ అని చాలా పెద్దది ఉండిద్ది. ఈ చుట్టుపక్కల ప్రాంతంలో ఎవరు కూరగాయలు పండించినా ఇక్కడే మార్కెట్కి తీసుకొచ్చి అమ్ముతారనమాట. మేము కూడా కూరగాయలు పండించేది ఇక్కడ తీసుకొచ్చి అమ్ముతాము. అలానే ఇక్కడ తెల్లవారుజామున మార్కెట్ ఉండిద్ది. అప్పుడు బాగా రద్దీగా ఉండిద్ది ఏరియా అంతా కూడా. సో ఫైనల్గా అయితే మొత్తం అలా చుట్టూ తిరిగి రిటర్న్ అయితే మళ్ళీ వెనక్కి వెళ్ళాము. సో ఫైనల్గా ఎందుకంటే నేనైతే ఈ టిప్ టాప్ బజార్కి అయితే వెళ్దామని చెప్పాను. ఈ ఒక్క దగ్గరే మనకి కావాల్సినవన్నీ ఆల్మోస్ట్ ఒకే చోట దొరుకుతాయి కదా. సో ప్రతి ఏరియాలో కూడా ఇవి ఉంటాయి. నేనైతే నాకు కావాల్సినవి అన్నీ కూడా చూసుకొని కొనుక్కున్నాను. సో ఇదంతా కూడా మీకు కూడా ఒకసారి చూపిద్దామని వీడియో అయితే తీసాను. ఇదంతా కూడా పిల్లల సెక్షన్, అంటే పిల్లల బట్టలు ఎక్కువగా ఉన్నాయి ఇక్కడ. బయట షాప్లో కొన్నా ఇక్కడ కొన్నా ఒకటే రేట్ అండి, పెద్దగా తేడా ఏం లేదు. కాకపోతే ఏంటంటే ఇక్కడ మనం మనకు నచ్చింది మనమే చూజ్ చేసుకోవచ్చు. అదే బయట షాప్లో అయితే వాళ్ళు చూపించే వరకు వెయిట్ చేయాలి. నాకైతే ఈ పట్టు లంగా జాకెట్లు మా వారు చూపించారు, పిల్లలకి బాగుంటాయేమని. ఎందుకులేండి క్లాత్ తీసుకుంటే నేనే నీట్గా కుడతానని చెప్పాను. నాకేమి ఇవేమి అంత నచ్చలేదు, కానీ కాస్ట్ అయితే రీజనబుల్గానే ఉంది దానికి తగ్గట్టుగానే. దానికంటే ఇదిగో ఇంకా ఈ ముందర ఎల్లో కలర్లో ఉన్నాయి కదా, ఇవి కొంచెం బాగానే ఉన్నాయి. వెళ్ళగానే ముందుగా పిల్లల బట్టలు అయితే చూస్తాను నేను, ఎందుకంటే ఈ సమ్మర్ వస్తుంది కదా, సో వాళ్ళ కోసమైనా సగం బట్టలు తీయాలని చీరాల అయితే వచ్చాను. సో ఫైనల్గా ఇదిగోండి మొత్తం ఒక రౌండ్ అయితే వేసాము. నాకైతే ఈ లంగాలు చూడగానే అసలు ఈ డిజైన్స్ ఎలా స్టిచ్ చేశారా బాబోయ్ అనిపించింది. I mean అంటే ఇలాంటి క్లాత్ని ఒక్కోటి ఒక్కో దానికి మించి ఒక్కోటి అన్నట్టు ఉన్నాయి. చిన్నపిల్లలవి అన్నీ కూడా భలే క్యూట్ క్యూట్గా అనిపించింది. నాకు ఈ రెయిన్బో కలర్స్ అయితే ఇంకా బాగా నచ్చింది. ఆ తర్వాత అయితే పిల్లలకి చెప్పులు తీసుకుందామని అయితే చెప్పుల దగ్గరికి వెళ్ళాము. ఎక్కడ ఇవి బయట షాప్లో కూడా ఇక్కడ అంటే మాకు స్ట్రీట్లో పెట్టి చీరలు అమ్ముతుంటారు కదా, నేను అక్కడ కూడా చూస్తుంటా. 150 రూపీసే ఉండిద్ది. సో ఇక్కడ కూడా అన్నీ 150 రూపీసే. మేమైతే పిల్లలకి ఇద్దరికి కూడా 2 జతలు చెప్పులు అయితే తీసుకున్నాను. నిజానికి మనం ఇలాంటి షాపులకి I mean ఇలాంటి బజార్లకు వచ్చేటప్పుడు కొన్నది 1-2 వస్తువులైనా సరే షాప్ మొత్తం తిరుగుతూ ఉంటాము. అదొక సాటిస్ఫాక్షన్ అనమాట. మళ్ళీ లేదంటే ఎక్కడ ఏం మిస్ అయిపోయిద్దని. అలానే మేము కూడా షాప్ మొత్తం అంటే మొత్తం అక్కడ బజార్ మొత్తం తిరిగాము, ప్రతి సెక్షన్ కూడా చూసాము. ఏ వస్తువు అయితే రీజనబుల్గా ఉన్నాయో చూసి ఆ వస్తువులు మాత్రం నాకు అవసరమైనవి చూస్ చేసుకుని తీసుకున్నాను. అంటే ఇటు సైడ్ అయితే మాత్రం అసలు వెళ్ళలేదండి, ఎందుకంటే ప్లాస్టిక్ ఐటమ్స్ ఇప్పటికే మా ఇంట్లో ఎక్కువగా ప్లాస్టిక్ ఐటమ్సే ఉన్నాయి కదా, సో అందుకని ఆ ప్లాస్టిక్ డబ్బాలు అయితే ఏమీ తీసుకోలేదు. ఇక్కడైతే మాత్రం నేను ఒక ట్రే లాంటిది అయితే తీసుకున్నానండి, బుట్ట లాంటిది. ఎందుకంటే కూరగాయలు గట్రా పెట్టుకోవడానికి, ఫ్రూట్స్ పెట్టుకోవడానికి బాగుంటుందని చెప్పి ఒకటి బుట్ట లాంటిది అయితే ట్రే లాంటిది తీసుకున్నాను. ఇంకా స్టీల్ వస్తువులన్నీ చూసామే కానీ ఏం పెద్దగా తీసుకోలేదు. అలా ఒక్కోటి ఒక్కోటి అయితే చూసుకుంటా వెళ్తున్నాము, ఎందుకంటే చూసినవన్నీ కొనాలనిపిస్తుంది, కానీ మాకు ఒక బడ్జెట్ మీద అయితే వెళ్తాను. సో ఆ బడ్జెట్ లిమిట్ అయితే దాటనమాట. అందుకేనండి ప్రతిదీ కూడా చూసుకొని జాగ్రత్తగా నాకు ఏది అవసరమైద్దో దాన్ని మాత్రమే కొంటాను. అలానే నేను ఏదైనా ఒక వస్తువు తీసుకున్నానంటే అది నాకు ఎప్పటికైనా యూజ్ అవుతుంది అనుకుంటేనే తీసుకుంటాను, వృధాగా అయితే తీసుకోను అనమాట. సో ఈ సామాన్లన్నీ కూడా చూసాం కానీ ఏది కూడా తీసుకోలేదు. ఒకేసారి మా వారిని భయపెట్టేసాం అనుకోండి, రెండోసారి మళ్ళీ బయటికి తీసుకురారనమాట. ఇంట్లో వాళ్ళ సంగతి, హస్బెండ్ సంగతి తెలిసిందే కదా, సో వాళ్ళని కొంచెం కొంచెంగా ప్రిపేర్ చేయాలి. ఒక్కసారిగా భయపెట్టామంటే రెండోసారి బయటికి తీసుకురారు. అందుకే నేను ఇలా బడ్జెట్ అయితే పెట్టుకుని వెళ్తాను. సో అక్కడ వరకే ఏవి అవసరమో అవి తీసుకుంటాను. అలా అని మా వారు ఏమీ తీసుకోవద్దు అనరు, ప్రతిదీ నాకు ఏది అవసరమైద్దో తీసుకోమంటారు. కానీ నాకే గిల్టీ ఫీలింగ్ వచ్చింది, ఎక్కువ డబ్బులు ఖర్చు పెట్టేశానే అని. సో అందుకే జాగ్రత్తగా చూసుకొని మాత్రమే ప్రతి వస్తువు తీసుకుంటాను. మొత్తం తిరిగి తిరిగి కాళ్ళు నొప్పులు తప్ప తీసుకున్న వస్తువులు కనిపించవు, కానీ ఇలాంటి చోట డబ్బులు మాత్రం బిల్లు బారు పడిద్ది. అందుకే ఎక్కువగా ఈ సూపర్ మార్కెట్లు ఇవంటే నాకు భయము. తీసుకున్న వస్తువులు ఏం కనిపించవు కానీ బిల్లు మాత్రం బాగా కనిపించిద్ది. ఈ చెక్క గరిటెలు మాత్రం భలే ఉన్నాయండి. అలానే ఐస్ క్రీమ్ చేసుకునేవి కూడా ఇక్కడ ఉన్నాయి. ఈ సెట్ వచ్చి 80 రూపాయలు అంటే కుల్ఫీ స్ట్రక్చరు చాలా బాగున్నాయి.
అక్కడ వరకు అయితే షాపింగ్ అయితే కంప్లీట్ అయిపోయి బయటకు అయితే వచ్చేసామండి. అలానే ఇంకా మా సిస్టర్కి అయితే తను ఇంటికి వెళ్ళిపోతుంది. వెళ్ళే ముందు ఒక డ్రెస్ తీద్దామని అయితే బట్టల షాప్కి వచ్చాము. ఈ మార్కెట్ వచ్చి బజార్ వచ్చి మనకి రైల్వే స్టేషన్ ఎదురుగా అయితే ఉంటుంది. ఎక్కువగా మేమైతే బట్టలు తీసేది బెస్తవారిపాలెంలోని, అది కూడా అక్కడేనమాట. సో ఫైనల్గా అక్కడ ఒక డ్రెస్ అయితే ఎంచుకున్న తర్వాత రోళ్ళు తీసుకుందామని అయితే వచ్చాము. కానీ ఇది ఒక్కొక్కటి నేను కూడా లేపలేనేమో అంత బరువు ఉన్నాయి, అంతకు మించి కాస్ట్ కూడా ఉంది. మొత్తం చూసాం కానీ నచ్చలేదు నాకు. ఇంక ఇంటికైతే బయలుదేరాము. ఇంత దూరం వచ్చిన తర్వాత ఏమైనా తినకుండా వెళ్తే బాగోదు కదని చెప్పి ఏమైనా తిందాం అనుకునే లోపు ఉన్నట్టుండిగా సడన్గా క్లైమేట్ అంతా కూడా చేంజ్ అయిపోయింది. ఒక్కసారిగా మబ్బు పట్టేసింది అనమాట. వాతావరణం చల్లగా అయిపోయింది. నేను అప్పుడెప్పుడో ఒకసారి సైక్లోన్ తుఫాన్ వచ్చిందని వీడియో పెట్టాను కదండి. ఆ తర్వాత మాకు మళ్ళీ ఇదే రావడం అనమాట వర్షం. అప్పటి నుంచి అసలు వర్షం అనేదే లేదు మాకు. చూడండి కాలువలు అయితే ఏ విధంగా ఎండిపోయాయో. అలానే ఈ విగ్రహం వచ్చి మాకు ఈపురుపాలెంలోనండి, చాలా పెద్ద విగ్రహం. పైన మబ్బేసిన దాన్ని బట్టి క్లైమేట్ని అలానే విగ్రహాన్ని ఇలా చూస్తుంటే భలే ఉంది. చాలా ఎత్తుగా ఉంటుంది విగ్రహం. మాకు ఒక్కరోజు వర్షం పడినా చాలండి, మా సైడు రైతులందరికీ కూడా సెలవే ఆ రోజు. ఎందుకంటే ప్రతిరోజు 2 సార్లు ఎండలో నీళ్ళు పెడతారు కదా, ఒక్కరోజు వర్షం పడినా చాలండి వాళ్ళకి నీళ్ళపాత ఏమి ఉండదు కాబట్టి రెస్ట్ దొరుకుతుంది. అందుకే వర్షాన్ని అంత గట్టిగా కోరుకున్నాము. సో ఫైనల్గా నా వర్షం అయితే పడిందిలేండి. ఇంకా ఇవన్నీ కూడా నేను నెక్స్ట్ డే అయితే మీకు చూపించాను. ఎందుకంటే ఆ రోజు వెళ్ళగానే ఇంట్లో దుప్పట్లు కానీ అన్నీ ఉతికాను అనమాట. ఆ వర్షాలకి కరెక్ట్గా మేము వెళ్ళి అవి తీసి కాసేపటికి వర్షం వచ్చింది. సో చాలా లక్కీ అని అనుకున్నాను. ఇంకా నేను కొన్న వస్తువులు అయితే ఒక్కొక్కటిగా చూపించేస్తాను, చూసేయండి. ఈ క్యారేజ్ మాత్రం మా ఆయన పట్టుబట్టి మరీ తీసుకున్నారు. అంటే పాపకి లంచ్ బాక్స్ కిందకైతే బాగా యూజ్ అవుతుందని అయితే తీసుకున్నాము. ఇంకా పిల్లలకి సమ్మర్ కదండి, సో పెద్ద పాప వరకే బట్టలు అయితే తీసుకున్నాను. చిన్న పాపకి చాలా ఉన్నాయి, అందుకని పెద్ద పాపకి అయితే ఇలా ఇవి ఎలాస్టిక్ అలానే కొంచెం కాటన్ స్మూత్గా ఉంది క్లాత్ కూడా. ఎక్కువైతే ఏమీ తీసుకోలేదు, ఒక 2 ప్యాంట్లు ఒక టీషర్ట్ అయితే తీసుకున్నాను. ఎందుకంటే మళ్ళీ ఎక్కువ తీసుకున్న అక్కడ క్లాత్ బాగోలేకపోయిందంటే దెబ్బ అయిపోతాము. అందుకని క్లాత్ చూసి బాగుంటే ఇంకోసారి తీసుకోవచ్చని ఎక్కువేం తీసుకోలేదు. కొన్నిసార్లు వస్తువులు చూడటానికి బాగున్నా సరే తర్వాత వాడిన తర్వాత వాటి క్వాలిటీ తగ్గిపోతుంది. అందుకే అన్నీ చూడగానే తీసేసుకోకూడదు, కొద్దిగా అంటే వాడిన తర్వాత ఒక్కోటి ఒక్కోటిగా తీసుకోవాలి. ఎందుకంటే మళ్ళీ ఒక్కసారి తీసుకున్న క్వాలిటీ బాగోలేకపోతే మళ్ళీ అనవసరంగా బాధపడతాం కదా. సో పిల్లలకైతే అందుకే నేను ఎక్కువగా ఏం తీసుకోలేదు. మాకు ఇక్కడ వెదులపల్లి సెంటర్ ఉండిద్ది, సో అక్కడ కూడా పిల్లలకి బట్టలు ఎక్కువగానే ఉంటాయి. అలానే ఈ గాజు గ్లాసులు అయితే నాకు బాగా నచ్చాయి. సో ఇవైతే నేను ఫస్ట్ ఒకటి తీసుకున్నా, మా వారైతే 2 తీసుకో అన్నారు. 50 రూపాయలు పడింది ఒక్కోటి, చాలా బాగున్నాయి. అంటే ఏమైనా జ్యూస్లు కానీ తాగడానికి అఫీషియల్గా కొంచెం బాగుంటాయి కదా, కొన్ని ఇంట్లో ఉంటే మంచిదని తీసుకున్నాను. ఈ గాజు గ్లాసులు అయితే మాత్రం నాకు భలే నచ్చాయండి. అలానే ఒక సుత్తినైతే తీసుకున్నాము. అంటే మేము దొండపందిరి పెట్టామని చెప్పాను కదండి, ఆ కర్రలకు అనేవి మేకులు కొట్టాలన్నమాట. సో అందుకోసం అయితే ముందుగానే మా వారైతే ఒకటి సుత్తి అయితే తీసుకున్నారు.
అలానే నేనైతే ఇంట్లోకి ఒక చాకును అలానే బట్టల క్లిప్పులు అయితే తీసుకున్నానండి. మాకు ఇంటి ఊరి అంటే ఇల్లు చివరన కదా, సో గాలికి ఏ బట్టలు ఎండబెట్టినా సరే క్లిప్పులు పెట్టకపోతే అస్సలు ఉండవన్నమాట. ఇప్పటికి ఎన్ని కొన్నానో తెలీదు, ప్రతి ఒక్కటి పిల్లకాయలు పాడేస్తూ ఉంటారు. అలానే గవ్వలు చెక్క ఒకటిను చెక్క గరిటె కూడా ఒకటి తీసుకున్నాను. పిల్లలు గవ్వలు చేయమని అడిగినప్పుడు చాలా ఇబ్బంది అయిపోతుంది. ఇంట్లో ఉన్న ఏదో ఒక దాంతో అయితే చేస్తూ ఉండేదాన్ని. ఇంకా చెక్క కనిపించేసరికి తీసేసుకున్నాను. ఇంకా మా వారైతే ఇది ఎందుకు నాకు తెలీదు, టేప్ అయితే అవసరమని ఒకటి తీసుకున్నారు. కొలతలు పెట్టేది ఇళ్ళ స్థలాలు అవి పెడతారు కదా, సో అదనమాట. ఇంకా నేనైతే ఇదిగోండి పిల్లలకి పౌడర్ పూసుకునేది ఇది వరకు ఉండేది పడేశారు, ఇంకా అది కూడా ఒకటైతే తీసుకున్నాను. అలా వెళ్ళేటప్పుడు ఏవైనా చిన్న చిన్న వస్తువులు ఎక్కువగా అవసరం పడతాయి. టీ వడకట్టుకునే స్టెయినర్ కూడా ఒకటైతే తీసుకున్నాను. పాత ఒకటి ప్లాస్టిక్ది ఉండేది, అదేమో నేను మాకు మోటార్ దగ్గర ఎక్కువగా నాచు వస్తుంటుంది నీళ్ళతో, నీళ్ళు పట్టేటప్పుడు, అందుకైతే అది అక్కడ పెట్టేశాను మంచినీళ్ళ దగ్గర, అందుకే కొత్త తీసుకున్నాను. అలానే నాకు ఈ బుట్ట అనేది భలే నచ్చింది ప్లాస్టిక్ది, అందుకే తీసుకున్నాను. అంటే ఫ్రూట్స్ ఏమైనా కూరగాయలు కాదు కానీ ఫ్రూట్స్ పెట్టుకోవడానికి చాలా బాగుంటుంది. సో అందుకోసం అయితే తీసుకున్నాను. అలానే పిల్లలకి సంబంధించిన పౌడర్ డబ్బా లాంటివి అన్నీ కూడా ఇలా ఒక దానిలో పెట్టేసుకోవచ్చు. అన్నీ గజిబిజిగా లేకుండా ఒకే దానిలో ఉంటాయి కదా, సో ఆ రెండిట్లో ఏదో ఒక దానికి ఉపయోగపడుతుందని అయితే నేను తీసుకున్నాను. ప్రస్తుతానికైతే అందులో ఫ్రూట్స్ పెట్టుకుంటున్నాను. ఇంకా పిల్లలకైతే ఇద్దరికి చెప్పులు కూడా తీసుకున్నానండి. ఒకే చోట ఇంకా 10 చోట్ల తిరగాలి మళ్ళీ వీటి కోసం, అందుకే అక్కడే ఉన్నాయి కదని తీసేసుకున్నాను. ఎన్ని కొన్నా సరే మా పిల్లల దగ్గర ఉండవులండి, స్కూల్లో వదిలేసి వచ్చేసిద్ది. అలానే వీటన్నిటితో పాటుగా కూరగాయలు అలానే ఫ్రూట్స్ అవి కట్ చేసుకోవడానికని ఈ చెక్కనైతే తీసుకున్నాను, చాపడ్ బోర్డు. ఎప్పటి నుంచో తీసుకోవాలనుకుంటున్నాను, కానీ నాకు ఎక్కువగా కత్తిపీట అలవాటు అనమాట. కాకపోతే కూరగాయలు కూర్చుని ఇలా కట్ చేసుకోవడానికి బాగుంటుంది కదా చాకుతోటి అని తీసుకున్నాను. క్వాలిటీ కూడా చాలా బాగుంది, వెయిట్ ఉంది బాగా. నాకు మాత్రం చాలా బాగా నచ్చింది. దీనికంటే చిన్నవి ఉన్నాయి, ఇంకా ఇంతకంటే చిన్నవి అయితే కనీసం కూరగాయలు కట్ చేయడానికి అయినా సరిపోదు కదా అని పెద్దది తీసుకున్నాను. ఇది నాకు 200 అయితే పడింది. చాకు కూడా చాలా బాగా పనిచేస్తుంది. నేను రీసెంట్గా బాపట్లలో ఒక చాకు తీసుకున్నాను కదా, సో అది అస్సలు ఏమాత్రం పనిచేయట్లేదు, అనవసరంగా డబ్బులు వేస్ట్ అనమాట. మళ్ళీ 80 రూపాయలు, కానీ ఇది 50 రూపాయలే పడింది. ప్రజెంట్ అయితే దీన్ని నేను యూజ్ చేస్తున్నాను. చాలా బాగా నా చాకు అయితే కట్ అవుతుంది, క్వాలిటీ కూడా చాలా బాగుంది. సో ఈ రెండైతే నేను నా కిచెన్కి సంబంధించిన ఐటమ్స్ అయితే తీసుకున్నాను. నాకైతే బాగా నచ్చాయి ఇవి, క్వాలిటీ కూడా చాలా అంటే చాలా బాగుంది. వీటితో పాటుగా మా సిస్టర్ అయితే ఊరైతే వెళ్ళిపోతుంది. సో తను వెళ్ళే ముందు తనకు డ్రెస్ తీద్దామని అయితే షాప్కి వెళ్ళాం కదా, సో అక్కడైతే ఈ డ్రెస్సే తీసామండి.
ఇది నాకు వచ్చి 350 అయితే పడింది. అంబ్రెల్లా అంటే అంబ్రెల్లా టైపు, కానీ కిందనేమో చిన్నగా కట్స్ కూడా ఇచ్చారు. చూడటానికి కూడా చాలా బాగుంది, సింపుల్గా ఉంది. ఇదిగో ఈ విధంగా కట్స్ అయితే వచ్చాయి. చాలా మోడల్స్ ఉన్నాయి కానీ ఇదే నచ్చింది. ఎందుకంటే షాప్లోకి వెళ్ళామంటే చూసినవన్నీ కొనాలనిపిస్తుంది, కానీ బడ్జెట్టే బారవుతుందనమాట. అలానే టిప్ టాప్ బజార్లో అయితే ఈ ప్యాంట్ తీసుకున్నాము, 200 అయితే పడింది. మళ్ళీ దీనికి పాకెట్ కూడా వచ్చాయి, రెండు వైపులు కూడా పాకెట్స్ వచ్చాయి. క్వాలిటీ కూడా చాలా బాగుంది, ఫ్రీగా ఉంది. ఏ టాప్స్ మీదకైనా సరే ఈజీగా సెట్ అయిపోయిద్ది. కింద కాళ్ళ దగ్గర కూడా కొంచెం లైట్గా పోట్లీ బటన్స్ అయితే ఇచ్చి చిన్నగా కట్స్ అయితే వచ్చాయి. దీని మీదకైతే వైట్ లెగ్గిన్ అయితే తీసుకున్నాము. వైట్ చున్నీ స్కార్ఫ్లు అయితే చాలా ఉన్నాయి. సో అందుకే ఓన్లీ లెగ్గిన్ వరకే తీసుకున్నాము. ఇప్పుడు అందరూ యాంకిల్ కట్టే చాలామంది యూజ్ చేస్తున్నారు, కానీ యాంకిల్ కట్ అంటే అసలు నాకు నచ్చటం లేదు. సో అందుకే లెగ్గిన్ అయితే తీసుకున్నాము. సో ఇంతండి డ్రెస్సు. ఇలాగా ప్యాంట్ వచ్చి 200, టాప్ వచ్చి 350, మొత్తం అయితే 550లో అయితే అయిపోయింది డ్రెస్సు. ఇంతేనండి, నాకు అవసరమైన వస్తువుల్ని నా బడ్జెట్లో నేనైతే ఈ విధంగా తీసుకున్నాను. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాము. ధన్యవాదాలు.